Janasena అధినేత పవర్ స్టార్ pawan kalyan గారు కాకినాడపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. pawan kalyan గారు ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు కాకినాడలో ఉండనున్నారు. అమలాపురం, రాజమండ్రి పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల కోఆర్డినేటర్లతో విడిగా విడిగా సమావేశం కానున్నారు. ఇకపోతే గత వారంలో మూడు రోజులు కాకినాడలో ఉన్న pawan kalyan గారు కాస్త విరామం తర్వాత మళ్లీ పర్యటించనున్నారు. కాకినాడ సిటీపై ప్రత్యేక దృష్టి పెట్టారు సేనాని. డివిజన్ల వారీగా నేతల కార్యకర్తల సమావేశం అవుతున్నారు. మొత్తం యాభై డివిజన్లలో ఇరవై రెండు డివిజన్ల రివ్యూ ముగిసింది. మిగతా డివిజన్లు రివ్యూ ఈ పర్యటనలో చేరున్నారట. ఇకపోతే janasena పార్టీలోకి వైసీపీ నుండి చేరికలు భారీగా వస్తున్నాయట. ఇటీవల ఒక ఎమ్మెల్సీ చేరగా కొంతమంది ఎమ్మెల్యేలు కూడా టచ్లో ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో అధికార పార్టీ వారికి ఇది బిగ్ షాక్ అని తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే గతంలో వారాహి యాత్ర సమయంలో pawan kalyan వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు నడిచాయి. దమ్ముంటే తనపై పోటీ చేయాలని ద్వారంపూడి pawan kalyanకు సవాల్ చేస్తే ఈసారి అసెంబ్లీలో అడుగు పెట్టనని ద్వారంపూడి ప్రతి సవాల్ చేశారు పవన్. స్థానిక నేతలు కూడా ఈసారి pawan kalyanను కాకినాడ సిటీ నుంచి పోటీ చేయమని కోరుతున్నారు. పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకుందామని ఆయన చెప్పారు. టార్గెట్ కాకినాడ సిటీగా స్ట్రాటజీ అమలు చేస్తున్నారు కళ్యాణ్ గారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ janasena పార్టీల పొత్తులో భాగంగా కాకినాడ పార్లమెంట్ janasena కు రానుంది. దానికి తగ్గట్టుగా పార్లమెంట్ సీటుపై స్పెషల్ ఫోకస్ పెట్టారు జనసేనాని.